పాలయ్యాడు. అప్పుల పాలయ్యితే ఇప్పుడు దాకా తీర్చాము, అయిపోయింది. ఇంక ఇల్లు వేసుకుందామని అనుకుంటే మా స్థానం లేదు సార్, అందుకని ఆగిపోయాం.
ఇల్లు సామంతి కూడా లేదయ్యా స్వామి.
అంటే ఇక్కడ ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే, నేను అటు
ఇంకా
గైడ్
కాదు, నేనేమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది. మీ ఆలోచన రైట్ are రాంగా. ఇప్పుడు ఈ అబ్బాయి ఉన్నాడు అనుకోండి, కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు, పోలీస్ అనుకున్నాడు, వీడు లాయర్ కావాలనుకున్నాడు. ఇవి రెండు అయితే ఇంకొక 5 ఏళ్ళలో 10 ఏళ్లలో వీళ్ళిద్దరు బాగా చదువుకున్నారు అనుకోండి, ఉద్యోగాలు వచ్చాయనుకోండి, వాళ్ళ జీవితంలో స్థిరపడితే మిమ్మల్ని కూడా చూసుకోగలుగుతారు. అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి. మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు. కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది. మీకు హాస్పిటల్కి 5,000 ఖర్చు పెడతామన్నారు, 3-4 వేలు. ఎయిమ్స్ పోయారనుకోండి, మీకు అక్కడింత కాదు, దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు అక్కడ. ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నా. పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు. పేదవాళ్ళు పేదరికంలోనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికంలో చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపేయకూడదు? మీ ఇంటి పక్క ఆయన ఒక ఆయన ఉన్నారు, పెద్ద ఇల్లు కట్టుకున్నారు. మీరు ఇక్కడే ఉన్నారు.
అంతే.
వాళ్ళు చిన్నప్పుడు మీ మార్గమే ఉన్నారు, కొంచెం ముందు ఉన్నారు.
అది.
వాళ్ళు ముందుకు పోతున్నారు, మీరు ఇక్కడే ఉండిపోతున్నారు.
ఇక్కడే ఉండిపోతున్నా. ఏం చేస్తాం?
ఏంటి కారణమే? మీ ఆలోచన విధానం కదా.
అది ఈ పొలం చాకరీ చేసి పొలాల్లో ఇది చేసి అంతలోకి అల్లుడు చనిపోయి ఆ పిల్లల్ని చూసుకొని
మీరే కాకుండా మీ కులంలో అందరికీ బాధలు ఉన్నాయి కదా. అటు ఇటు అందరికీ ఉన్నాయా?
అటు
అందరికీ ఉన్నాయి కదా. ఈ ఊర్లో రెడ్డీస్ ఉన్నారు, లేకపోతే వేరే ఏ ఏ కులాలు ఉన్నారు ఈ ఊర్లో?
రెడ్లు, కమ్మోరు, యాదవులు, సాకలోళ్ళు, లంబాడీలు, మాదిగోళ్ళు, మాలోళ్ళు.
ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా, కమ్మోళ్ళు బాగున్నారు కదా, తర్వాత యాదవులు బాగున్నారు కదా, బాగలేని ఎవరు?
అవును. బాగున్నారు. ఆ!
మీరే కదా. ఎందుకు కారణం ఏంటి?
కారణం అంటే ఇంక పొలాలు చేసుకుని
కాదమ్మా మీ ఆలోచన. నేను అందుకే మీలో మార్పు తీసుకురావుతాను. వాళ్ళ మార్గం మీరు ఆలోచించాలి. ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు, కానీ వాళ్ళకు జీవితంలో ఆస్తులు వచ్చాయి. వాళ్ళ తండ్రో తాతో 1 ఎకరా 2 ఎకరాలు 5 ఎకరాల భూమి ఇచ్చాడు. మీకు అవి లేవు.
లేవు.
కానీ మీ కష్టార్జితంతో మీరు బతుకుతున్నారు.
అది. ఆ!
ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో, మీ జీవితాలు మారు.
అది.
ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి? నేను అన్నీ ఆలోచిస్తున్నా. పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన. లేకపోతే మీ జీవితంలో ఇదే మారికి పుడతారు, ఇదే మరి చనిపోతారు. ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం, లేకపోతే వాళ్ళు కూడా చదువుకోరు. చదువుకోకుండా కూలి పని పోతారు. దాంతో మీ మారిన వాళ్ళు ఉండిపోతారు.
అందుకునే భయపడ అందుకనే ఈ ఇల్లు కూడా అట్టాగే ఉంచుకొని పిల్లగాడికి ఆ పిల్లలకి మా కూతుర్లు ఇద్దరు పోయిన రోజు పోతారు, పోని రోజు పోరని పిల్లలు కూడా అందుకునే చదివించుకొని ఇది చేస్తున్నాయ్యా.
నా చదివించేది అంతవరకు మంచి పని చేశావు, అది శుభసూచకం. ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచిస్తున్నారు?
మంచిగా చూసుకోవాలి.
బాగా
బాగా మంచిగా చూసుకోవాలి.
బాగా చేయాలని ఆలోచిస్తున్నావు. ప్రతిరోజు చదువుకుంటున్నా బాగా? క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా? ఎంత వస్తుంది?
మొన్న ఇంటర్లో 310 వచ్చింది.
310 వచ్చాయి
500.
500కి. నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు?
ఇద్దరు ముగ్గురు వచ్చారు.
వాళ్ళకంటే నువ్వు ఎందుకు ముందు ఉండకూడదు? ఉంటాను కదా. నువ్వేంట్రా 7th క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా, అయిందా? అప్పుడు ఎంత వచ్చాయి మార్కులు?
80 మార్క్స్ వచ్చాయి.
8 80 నుండి ఎన్నిటికి?
80 సార్. 100.
100కి 80 వచ్చాయి. నీకంటే ఎక్కువ ఎవరికి వచ్చింది?
నాకు ఇద్దరికి వచ్చింది.
ఎవరు వాళ్ళు?
అభిలాష్, ఎర్రబాబు.
ఇద్దరికి వచ్చింది. వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రాకూడదు? మీ అమ్మ కష్టపడుతుంది కదా, నీకోసమే కదా, కూలి పని చేసి చదివిస్తాను కదా, నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా. ఓకే, చదువుకోండి బాగా, పైకి వస్తారు. నేను అన్నీ ఆలోచిస్తాను, ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి. ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు 10 రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా మీ కుటుంబం ఉండాలి. ఆలోచించేద్దాం, సరేనా? ఇల్లు ఇమీడియట్గా కట్టించేస్తాను, నేను చెప్పాను కదా, అయిపోతుందండి.
కట్టించండి సార్, ఎందుకు డబ్బులు
మీరు ఎమ్మెల్యే ఉన్నాడు, మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే.
సార్.
లేండి మళ్ళీ వద్దు, ఆ పని చేయొద్దండి, ఆ పని చేయకూడదు కూడా, చేయకూడదు కూడా. ఇట్రా మన అందరూ రండి, ఎట్రండి.